అందరికీ నమస్కారం. నేను మీ బీసీ రెడ్డి. ఐదేళ్ల జగన్మోహన్ రెడ్డి గారి పాలన వల్ల రాష్ట్రానికి మంచి జరిగిందా నష్టం జరిగిందా అనేది పక్కన పెడితే ఒక మంచి లక్షణాన్ని మటుకు ఆంధ్రప్రదేశ్ ప్రజలకి నేర్పించాడు. అది జగన్మోహన్ రెడ్డి పుణ్యమే అని చెప్పాలి నాకు తెలిసి. నిన్న ఒక ఇన్సిడెంట్ జరిగింది. ఆంధ్రప్రదేశ్ తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు పల్లా శ్రీనివాసరావు గారు మీడియాతో మాట్లాడుతుంటే మీడియా నుంచి కొన్ని ప్రశ్నలు ఎదురైనాయి. సరే, ఆయన allu arjun అరెస్టు మంచిది కాదు, అది బాధ్యత పోలీసులది కదా, ఆయన ఏం చేశాడు అని చెప్పి ఆయన వ్యక్తిగత అభిప్రాయాన్ని వ్యక్తపరిచాడు. అదేవిధంగా కొంతమంది విలేకరులు సినీ పరిశ్రమ ఆంధ్రప్రదేశ్కి వస్తే ఆహ్వానిస్తారా అని ఆయన్ని ప్రశ్నించారు. దానికి ఆయన సమాధానంగా, వస్తే సాదరంగా స్వాగతిస్తాం, మాకు ఎలాంటి అభ్యంతరం లేదు, మేము కూడా ఎదురు చూస్తున్నాం అన్నట్టుగాను ఏదో అన్నాడు ఆయన. అయితే ఆంధ్రప్రదేశ్ ప్రజలు స్పందించిన విధానం మాత్రం అద్భుతం. నాకు కూడా నిన్న బీసీఆర్ టాక్స్లో ఈ allu arjun ఇష్యూకి సంబంధించి ఒక వీడియో పెడితే కింద ఒక పది కామెంట్లు వచ్చినాయి. చాలా సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్లో చూశాను. మాకొద్దు బాబోయ్ ఈ దరిద్రం, మాది వైజాగ్, మేమేదో IT develop చేసుకోవాలని చూస్తున్నాం అని చెప్పి కొంతమంది కామెంట్లు పెట్టారు. కొంతమంది మా గోదావరికి మాత్రం వద్దు, అంటే రాజమండ్రి మాకు మాత్రం వద్దండి ఈ సినీ పరిశ్రమ. ఇంకా కృష్ణా గుంటూరు వాళ్ళు అయితే మేమేదో అమరావతి కట్టుకుంటున్నాం, ఈ దరిద్రపు సంత మాకెందుకు అని చెప్పి కొంతమంది కొంతమంది నా వీడియోల కింద కామెంట్ పెట్టారు. తెలంగాణ వాళ్ళు అయి ఉంటారు, అంటే చెప్పారు, మేము ఆంధ్ర వాళ్ళం కాకపోయినా పర్లేదు, మీరు సంతోషంగా ఉండాలి, మీ ముఖ్యమంత్రి ఇరవై నాలుగు గంటలైనా కష్టపడి మీ రాష్ట్రాన్ని అభివృద్ధి చేస్తాడు, పవన్ కళ్యాణ్ గారు కష్టపడుతున్నారు, చంద్రబాబు నాయుడు గారు కష్టపడుతున్నారు, మీరు కూడా కష్టపడండి, ప్రభుత్వానికి అండగా నిలబడండి, ఈ దరిద్రపు సంతంతా మీకెందుకు అని చెప్పి. కరెక్టేనండి. ఈరోజు ఆంధ్రప్రదేశ్ ప్రజల్లో ఆ విఘ్నత, ఆ సంస్కారం, ఆ ఆలోచన విధానం రావడానికి కారణం మాత్రం ఒక రకంగా జగన్మోహన్ రెడ్డి. ఇక్కడ ఒకటి గుర్తుంచుకోండి మీరు, సినీ పరిశ్రమ, సినీ పెద్దలు, ఏం పరిశ్రమ అండి? తొక్కలో పరిశ్రమ. పది మందికి కూడు పెట్టలేంది పరిశ్రమ ఎందుకు అవుతుంది? నాకు తెలిసి రెండు వేల పది పదకొండులో అనుకుంటాను, రెండు రాష్ట్రాల్లో కలిపి ఒక నాలుగు వేల థియేటర్లు ఉన్నాయి. ఆ తర్వాత రెండు వేల పద్నాలుగుకి వచ్చేటప్పటికి రెండు వేల థియేటర్లకి ఏమో వచ్చినాయి. ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగు వచ్చేటప్పటికే ఒక ఎనిమిది వందలు తొమ్మిది వందలు ఏమో ఉన్నాయి రన్నింగ్. వాటిలో కూడా ఇవి కూడా ఏంటంటే స్క్రీన్స్, ఒక ఒక రకంగా చెప్పాలంటే ఈ మల్టీప్లెక్స్లో ఉండేటటువంటి ఐదు స్క్రీన్లతో కలుపుకొని నాకు తెలిసి ఎనిమిది వందల స్క్రీన్లో ఎనిమిది వందల యాభై స్క్రీన్లో ఉన్నట్టున్నాయి ఇప్పుడు. అయితే ఒక యాక్టర్ అనేవాడు, ఒక నటుడు అనేవాడు తన కష్టాన్ని కళ్ళని కడుపులో దాచుకొని ప్రేక్షకుల్ని అలరించాలి, వాళ్ళ మెప్పు పొందాలి అని చెప్పి ఆలోచిస్తాడు. చివరి ఆశయం ఆ పది రూపాయలు సంపాదించుకోవడం అనేది. అందులో భాగంగానే అన్న నందమూరి తారక రామారావు గారు కానివ్వండి, ఏఎన్ఆర్ కానివ్వండి, కృష్ణ కానివ్వండి, శోభన్ బాబు కానివ్వండి, ఇంకా చాలామంది మహామహులు, చివరాఖరికి మన బాలయ్య బాబు గారు, చిరంజీవి గారి వరకు కూడా సంవత్సరానికి పది సినిమాల వరకు రిలీజ్ చేసేవాళ్ళు. అట్లా ఒక ఐదుగురు హీరోలు ఉంటే ఒక ఐదు రెండు పది సినిమాలు, లేకపోతే సంవత్సరానికి ఐదు పదులు యాభై సినిమాల వరకు వచ్చేయి. ఈ థియేటర్ మొత్తం ఫుల్గా ఉండేది. ఇప్పుడు వీళ్ళు ఎక్కడ సినిమాలు తీస్తున్నారు? మూడేళ్లకో నాలుగేళ్లకో ఒక సినిమా తీస్తారు, ఒక నలుగురు ఐదుగురు మెయిన్ హీరోలు ఉంటే. అంటే సంవత్సరానికి ఒక సినిమా వచ్చేదే చాలా కష్టం. ఆ దెబ్బతోటే థియేటర్లన్నీ క్లోజ్ అయిపోయినాయి. ఒక్క థియేటర్ మీద దాదాపుగా పది కుటుంబాలు ఆధారపడి బతుకుతాయండి. ప్రొజెక్టర్ ఆపరేటరు, సైకిల్ స్టాండోడు, క్యాంటీనోడు, బుకింగ్ వాళ్ళు, ఇంకా గేట్ గార్డోళ్ళు, క్లీనింగ్ చేసేవాళ్ళు. అంటే ఒక థియేటర్ రన్ అయితే సఫిషియెంట్గా దాదాపుగా, అంటే పబ్లిసిటీ చేసేవాళ్ళు కూడా అనుకోండి, ఈ మొత్తం మీద పది కుటుంబాల్లో ఒక పూట భోజనం వస్తుంది. ఆ రోజు వాళ్ళు బాధ్యతగా కష్టపడి ఇరవై నాలుగు గంటలు కష్టపడి, పొద్దున ఒక సినిమా షూటు, సాయంత్రం ఒక సినిమా షూటింగు, రాత్రి ఒక షూటింగు, ఇట్లా షెడ్యూల్ చేసుకొని నెలలో రెండు సినిమాలు కూడా వచ్చున్నాయి బాలయ్య బాబు, చిరంజీవి. మీరు కావాల్సింటే ఒకసారి గూగుల్లో డేటా చెక్ చేయండి. అంటే అంత కష్టపడి వాళ్ళు ప్రాణాలు పణంగా పెట్టి ప్రజల్ని రంజింపజేయాలి, దాన్ని నమ్ముకున్న వాళ్ళు పది రూపాయలు సంపాదించుకోవాలి, మేము ఒక ఐదు రూపాయలు సంపాదించుకోవాలని చెప్పి కష్టపడి పనిచేశారు. ఈరోజు వాళ్ళు చాలా గొప్ప స్థితిలో ఉన్నారు. వాళ్ళని దాదాపుగా ప్రతి ఇంట్లో అభిమానులు ఉన్నారు వాళ్ళకి. వీళ్ళేంటండి బాబోయ్, మూడు సంవత్సరాలకి నాలుగు సంవత్సరాలకి ఒక సినిమా తీస్తారు. ఆ సినిమా కోసం ఆ థియేటర్ తీసి పెట్టుకొని ఉండలేరు కదా. ఎవరైనా ప్రోడక్ట్ ఉంటే షాప్ ఉంటుంది, ప్రోడక్ట్ లేకపోతే షాప్ ఎక్కడ ఉంటుంది? ఆ తర్వాత థియేటర్లు మొత్తం క్లోజ్ అయిపోయింది. ఆ ఉండేది ఎనిమిది వందల స్క్రీన్లు. వీళ్ళు తీసేది సంవత్సరానికి ఒక సినిమా. అది కూడా ఏమైనా అర్థం ఉందా అండి దాంట్లో? ఇప్పుడుండే టెక్నాలజీతో ఇంట్లో కూర్చొనే మొత్తాన్ని క్రియేట్ చేయొచ్చు. అలాంటిది వీళ్ళు ఏళ్ల తరబడి తీసి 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 వందల కోట్ల రూపాయలు చెప్పేస్తారు.
మూడు వందల కోట్లు, నాలుగు వందల కోట్లు, ఐదు వందల కోట్లు ఎట్ట పెట్టుబడి పెడతారండి? ఇవన్నీ దొంగ లెక్కలు కాదా? సరే, ఈ విధంగా మభ్య పెట్టుకొని ప్రచారం చేసుకొని ప్రచారం చేసుకొని ప్రచారం చేసుకొని ఈ రూపాయి పావుల సినిమాని ఆ తర్వాత ప్రభుత్వాల దగ్గరికి వస్తారు, రేట్లు పెంచండి, ఎక్కువ షోలు ఇవ్వండి. సరే, ఈ ముష్టోళ్ళు వచ్చారు, ఏదో మన బాధ్యతగా వీళ్ళకేదో కొంత ఫాలోయింగ్ ఉందని చెప్పి ప్రభుత్వాలు అనుమతిస్తే వీళ్ళు రోడ్డు షోలు చేస్తారు, మళ్ళా ప్రభుత్వాల మీద విమర్శలు చేస్తారు, ప్రభుత్వాలు మా గుప్పెట్లో ఉండాలని చూస్తారు. నిన్నటి వరకు జగన్కి వంగి వంగి దండం పెట్టారు, ఇప్పుడు రేవంత్ రెడ్డి గారి దగ్గర కూడా అదే పరిస్థితి రాబోతుంది. వీళ్ళకి ఇదే జరగాలి. నాకైతే చాలా హ్యాపీగా ఉంది, ఎందుకంటే మేము పరిశ్రమ పెద్దలమి, మాది ఒక సినీ పరిశ్రమ అని చెప్పుకుంటున్నారు కదా. ఎవడూ బతకలేంది, ఎవడిని బతికించలేంది, అది పరిశ్రమ పరిశ్రమ ఎలా అవుతుంది? మొన్నకాయన మా అధ్యక్షుడంట, సినిమా వాళ్ళ గురించి ఏమన్నా మాట్లాడితే కేసులు పెడతాం, కొన్ని యూట్యూబ్ ఛానళ్ళు కూడా లేపిచ్చేసాడు ఆయన. మరి మీ కుటుంబమే ఈరోజు రోడ్డుకు వచ్చి న్యూసెన్స్ క్రియేట్ చేస్తుంది, మరి మీ మీద మేమెందుకు కేసు పెట్టకూడదు? వీటన్నిటిని బట్టి ఆంధ్రప్రదేశ్ ప్రజల యొక్క అభిప్రాయం చూడండి, చాలా అద్భుతంగా ఉంది కదా. మాకెందుకండి ఈ దరిద్రం, మాకెందుకండి ఈ నికృష్టం, వాళ్ళు ఎదవలండి, మేము కష్టాల్లో ఉన్నప్పుడు మా వైపు చూడలేదండి. వాస్తవమే కదా. వాళ్ళ ఆత్మాభిమానాన్ని కూడా మనం ఒకసారి గౌరవించాలి. అమరావతి విషయంలో స్పందించలేదు, ఏ విషయంలో స్పందించలేదు, ఆంధ్రప్రదేశ్కి సంబంధించి టూరిజంని ఎప్పుడూ ప్రమోట్ చేయలేదు, ఇక్కడికి వచ్చి షూటింగులు తీసుకున్నారు, రూపాయి ట్యాక్స్ కట్టలేదు, పారిపోయారు, దేని గురించి కూడా ప్రమోట్ చేయలేదు. కనీసం జన చైతన్యం కోసం కూడా ఒక్క మాట కూడా మాట్లాడలేదు. కానీ అన్న నందమూరి తారక రామారావు గారు కానీ, తర్వాత ఏఎన్ఆర్ కానివ్వండి, కృష్ణ గారు కానివ్వండి, ఏదో ఒక సమయంలో ప్రజల్ని చైతన్యపరిచే విధంగా వాళ్ళు ఏదో ఒక సందేశం సినిమాల ద్వారాను మాటల ద్వారాను తెలియపరిచేవాళ్ళు. ఇలా కనీసం అది కూడా లేదు, ఆ కామన్ సెన్స్ కూడా లేదు, ఆ సామాజిక బాధ్యత కూడా లేదు. వీళ్ళు ఎలా పెద్ద మనుషులు అవుతారు? అందుకే ఈరోజు ఆంధ్రప్రదేశ్ ప్రజలు మాకొద్దురా బాబోయ్ మీరని చెప్పి చేతులెత్తి దండం పెడుతున్నారు. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.